హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈ పొడి ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం రెండే రెండు నిమిషాల్లో మంచి రుచికరమైన పులిహోరని రెడీ చేసేసుకొని తినేయచ్చండి. ఇలా మనం చేసేసుకొని స్టోర్ చేసేసుకున్నామంటే ఒక మూడు నెలలు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. ఈ పొడిని ఉపయోగించి నేను చూడండి మంచి రుచికరమైన చింతపండు పులిహోరని ప్రిపేర్ చేశానండి. ఈ చింతపండు పులిహోర అచ్చు మనం చింతపండు పేస్ట్తో చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. కాబట్టి మనం ఇలా మనం పొడి చేసేసుకొని స్టోర్ చేసేసుకుంటే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోరని రెడీ చేసేసుకోవచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనం పులిహోర పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక మీడియం సైజ్ కప్పు పచ్చిశనగపప్పు, అలాగే అదే కప్పుతో అరకప్పు మినపప్పు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక మూడు నిమిషాలు మంచి దోరగా కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు వేగిపోయాయి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు త్వరగా మాడిపోతాయి. తర్వాత ఇప్పుడు వేగిపోయాయండి, తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక పావు కప్పు ధనియాలు, ఒక టీ స్పూన్ మెంతులు వేసేసుకొని ఇప్పుడు వీటిని మనం ముందుగా ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక అర టీ స్పూన్ ఆవాలు కూడా వేసేసుకొని ఇప్పుడు జీలకర్ర ఆవాలు చివరగా వేసుకోవాలండి. ధనియాలు వేగిన తర్వాత ఇవి వేసిన తర్వాత ఒక నిమిషం వేగిన తర్వాత చివరగా ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసేసుకొని, నువ్వులు మనకు త్వరగా వేగిపోతాయి, అందుకే మనం అన్నీ వేగిన తర్వాత చివరగా వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కరెక్ట్గా వేగిపోయాయి. ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు మినపప్పులోని వీటిని కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ నూనె వేసేసుకొని ఒక పన్నెండు ఎండుమిరపకాయలు వేసేసుకొని జస్ట్ ఈ ఎండుమిరపకాయలని ముందుగా ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిన తర్వాత చివరగా ఇందులో ఒక గుప్పెడంతా కరివేపాకు వేసేసుకోవాలండి. ఈ కరివేపాకును కూడా కడిగి ఆరిన తర్వాతనే వేసేసుకోవాలి, ఎందుకంటే మనం నిలువ చేసుకుంటాం కాబట్టి. ఇంకా కరివేపాకు వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనకు ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో చివరగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఒక గుప్పెడు చింతపండుని అందులో గింజలు తర్వాత అవంతా ఈనెలు అవన్నీ లేకుండా శుభ్రం చేసి వేసేసుకోవాలి. జస్ట్ ఆ వేడికి ఈ చింతపండుని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా పులుపు అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మీరు తినే పులుపును బట్టి ఈ చింతపండుని వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను కదా అండి. వీటన్నింటిని కూడా ఒకసారి అన్నీ కలిపేసేసుకొని ఒక ఐదారు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి, పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు ఇదంతా కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకుందాము. ఈ వేయించుకున్నవన్నీ కూడా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసేసుకొని, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ఇంగువ పొడి వేసేసుకొని ఇంకా మనం కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల రాళ్ళుప్పు వేసాను చూడండి. ఇప్పుడు కంటిన్యూగా కాకుండా నిలుపుకుంటూ మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పొడి అనేది మరీ పౌడర్ లాగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉండేటట్టు మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఒక ఐదు నిమిషాలు ఒక ప్లేట్లో వేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఒక గాజు సీసాలోకి వేసేసుకోవాలి. గాజు సీసా కూడా బాగా కడిగి బాగా తుడిచేసేసుకొని బాగా ఆరిన తర్వాత ముందుగా మనం ఇప్పుడు ఈ పులిహోర పొడిని ప్రిపేర్ చేసుకున్నాం కదా అండి, ఇదంతా కూడా సీసాలో వేసేసుకొని ఇలా మనం స్టోర్ చేసేసుకుంటే మనకు ఒక మూడు నెలలు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. మామూలుగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుందండి, పాడవకుండా. ఇప్పుడు ఈ పొడిని వేసేసుకొని నేను చింతపండు పులిహోరని ఎలా చేస్తానో చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చి శనగపప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇందులో ఒక మూడు ఎండుమిరపకాయలు, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసేసుకొని వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసానండి. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇంకా ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా అండి పులిహోర పౌడరు, అది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక కప్పు రైస్కి చేస్తున్నానండి. అంటే రైస్ క్వాంటిటీని బట్టి మనం ఈ పులిహోర పౌడర్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. రైస్ వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఇంకా సాల్ట్ చూసుకొని ఆల్రెడీ మనం ఉప్పు వేసాం, కొద్దిగా తక్కువ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా తక్కువగా ఉందండి, కొద్దిగా వేస్తున్నాను అంతే అండి. చాలా ఈజీగా మనం రెండే రెండు నిమిషాల్లో ఇలా మనం రెడీగా ఇన్స్టెంట్గా పులిహోర పొడిని తయారు చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం క్విక్గా ఈ విధంగా మంచి రుచికరమైన చింతపండు పులిహోరని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అచ్చు మనం చింతపండు పేస్ట్ వేసి చేస్తాం కదా అండి పులిహోర, అలాగే ఉంటుంది. కాబట్టి చూసారు కదా అండి, ఇన్స్టెంట్గా మనం ఈ పులిహోర పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటే ఎలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.